జగిత్యాల రూరల్ మండలం పొలాస గ్రామానికి చెందిన పాలెపు రాజేంద్రప్రసాద్ BRS పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్నందుకు పార్టీ నుంచి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు సస్పెండ్ చేశారు. ఇక ముందు ఎవరైనా పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు చేపడితే ఎంతటి వారైనా కూడా ఉపేక్షించేది లేదని జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు అన్నారు.
అది ఇచ్చేది ఫస్ట్ అంతే, ఇంకేం మాట్లాడాలి? అవసరం లేదు.
ఇప్పుడు ఏదో అని వాడు పిచ్చోడు అయిపోయి ఒక్కనాడు కూడా పార్టీ ఆఫీస్కి వచ్చేది లేదు, పార్టీ కార్యక్రమంలో పాల్గొనలేదు. ఎమ్మెల్యే పెడుతున్నాం ప్రత్యక్షంగా అందరూ చూసాం ముచ్చట అది. మీరు కూడా చూసారు ఎన్నోసార్లు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా మీరు ప్రెస్ మీట్లో అయినప్పుడు చూసి ఉండొచ్చు. అటువంటి నేను కండువా మారలేదు అంటే ఎమ్మెల్యే కండువా మారలేదు అంటే నువ్వు కండువా మారలేదు అంటారు, అంటే ఈ పార్టీ నాశనం చేస్తానుక. అటువంటిది పార్టీ అధ్యక్షుడు నా మీద కామెంట్ చేస్తాడు, జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ నా మీద కామెంట్ చేస్తాడు, చేసుకుంటూ తిరుగుతుంటామని మేము సస్పెండ్ చేస్తున్నాం కదా పార్టీ నుంచి. వాడు ఇప్పుడు వచ్చింది ఎందుకంటే ఏదో పంచాయతీ పెట్టుకొని మీ అందరు మీ అందరు మోరే చెప్పినా నేను అంతా మీరు రాను, కానీ ఇప్పుడే మీకు ప్రెస్కి ఇస్తున్నా, పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నాం. పార్టీ అధ్యక్షులుగా నా బాధ్యతగా నచ్చింది జిల్లా పార్టీలో ఏం చేసినా ఎటువంటి వాడు ఇటువంటి చేసినా పార్టీ నుంచి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళని తప్పక పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నాం.
వాటికి వ్యతిరేకం.
అంటే తెలంగాణ జాగృతి కవిత కవిత ఫ్లెక్సీ దింపినందుకే మీరు ఇట్లా చేసిరని చెప్పేసి కక్ష.
కవిత ఫ్లెక్సీ అనే దానికి నేను చెప్తున్నా కదా, కవిత ఫ్లెక్సీ నా మెట్పల్లి కూడా చెప్పారు. మరి అటువంటి నేనేమనాలి, నా ఫస్ట్ చెప్పిందే నా దగ్గర మెట్పల్లి చెప్పారు. మరి మీరు మొత్తం టీవీ నైన్లో ఓ రెండు రోజులు నడిచింది అదే కోరుట్ల నియోజకవర్గంలో ఫ్లెక్సీ చింపేసింది అని చెప్పి ఇక్కడ ఉన్న కార్యకర్తలు బాధతో చెప్పేసారు. నువ్వు మా కార్యకర్త అయితే కదా చెప్పడానికి, అయినా నన్ను అడిగి చెప్పాలి. పార్టీ ఆఫీసర్ అనేది జిల్లా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జిల్లా పార్టీ ప్రెసిడెంట్ చేతిలో ఉంటుంది కనుక సార్ నేను చెప్తాను అడిగితే నేను ఏమంటున్నా చెప్తుంటే కదా. కవిత కూడా చెప్పినందుకు మీరు కవిత శిష్యురాలు లాంటివి, కేటీఆర్ శిష్యులు లాంటివి మేము ఎందుకంటాం? కవిత నా ఇంటికి రాలేదు, మా అమ్మ చనిపోయినారు, మా అయ్య చనిపోయినారు, నువ్వు ఎవరికే పార్టీకి వ్యతిరేకంగా ఏం ఎట్లా వస్తాం రాం కదా. పార్టీ వ్యతిరేక కార్యక్రమం మేము ధర్నా చేస్తాం. ఏమంటాడు వాడు, ఎప్పుడైతే ధర్నా చేశానో మేము ఎప్పుడైతే ఈయన ఎమ్మెల్యే గారు పార్టీ మారినాక ఆయన ఇంటి మీద పోయి కూర్చుంటే ఇంటి మీద కూర్చుంటే వీడు అంటే ఆయనకు అవసరం ముసలైనాక ఇప్పుడు ఇంటి మీద పోయి కూర్చుండు అంటాడు. పార్టీ మన వేరే పార్టీ చెప్పుడు. అటువంటి పిచ్చి మాటలు ఎన్నో విన్నామైనా మన జోలు పోలేదు, పోయి పీకని వాడి వాడు పోతాడు అనుకుంటే వాడు ఇవాళ వచ్చి పార్టీ ఆఫీస్కి వచ్చి ఏదో నేను పార్టీ మారినా కండువా మారినా మేము చెప్తలేరు అని చెప్తే ఎట్లుంటుంది పిచ్చితామని చెప్పారు.
ఒకటే సింపుల్గా ఒకటే.
పిచ్చి మాటలు మాట్లాడినా ఎప్పుడైనా గదే ఇటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి మీ పత్రికా ముఖాన తెలియజేస్తున్నాను.